Hello everyone, welcome back to my channel Kalavlogs. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే ఎగ్ బిర్యానీ ఏ విధంగా చేశాను అనేది మాత్రం చూపిస్తున్నానండి. నాకు తెలిసినట్లు చేశాను. ఓకేనా, చూసిద్దామా? ఇంకా దానికోసం అయితే ఎగ్ బిర్యానీ చేయాలంటే ఫస్ట్ బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ కావాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ 2 గ్లాసులు తీసుకొని కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ నానాలి. నానిన తర్వాత ఇంకా ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి అందులోకి 6 గ్లాసుల వాటర్ వేసానండి. వాటర్ ఎక్కువైనా పర్వాలేదు. దాంట్లోకైతే పొడి మసాలా వేసి కొంచెం ఆయిల్ వేసి ఇంకా ఉప్పు వేసి ఇంకా మూత పెట్టేశాను. అవి తెరలేలోపు నీళ్ళు వేడి కావాలి కదా, వేడి అయ్యేలోపు ఇక్కడ బాయిల్ చేసుకున్న ఎగ్స్ని కొంచెం ఘాట్లు పెట్టేసి అందులోకి పసుపు, ఉప్పు, కారం పట్టించేసానండి. పట్టించేసి ఇవి కూడా పక్కకు పెట్టేసుకున్నాను. ఈ లోపు అక్కడ వాటర్ అయితే తెరలినాయి. వాటర్ కాగిపోయినాయి కదా. ఇప్పుడైతే ఆ వాటర్లోకి నేను కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, అవైతే వాటర్ వంపేసి ఆ రైస్ అన్ని ఇందులో వేసి కలిపేసాను. ఒక్కసారి అలా కలిపి మూత పెట్టేశాను. మూత పెట్టేశాక అవి ఉడకడం స్టార్ట్ అయ్యాక నేను ఇలా చూసుకున్నానండి. ఇంకా అవి 80% ఉడికాయి అన్నాక వాటిని తీసి ఇంకా ఇట్లా చిల్లుల బుట్టలోకి అయితే ఇంకా వడకట్టేశాను. వడకట్టేసి అవి పక్కకు పెట్టేసుకున్నాను. నా వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళందరూ కూడా లైక్ ఇచ్చి వెళ్ళండి. అబ్బా, ఊరికే అలా వెళ్తే ఏమొస్తుంది, లైక్ ఇస్తేనే కదా నాకు మంచి మంచి వీడియోస్ చేయడానికి సపోర్ట్ ఉంటుంది. మీ అందరి సపోర్ట్ ఉండడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటానండి. ఇంకా ఇప్పుడు అదే గిన్నె కడిగేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇంకా ఎగ్స్ అందులో వేసి ఆయిల్లో కొంచెం ఫ్రై చేశాను. ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత అదే ఆయిల్లో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని తర్వాత పొడి మసాలాలు వేసాను. పొడి మసాలాలు వేసిన తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇప్పుడు ఇంకా ఇందులో వేసి మగ్గించుకున్నాను. ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మగ్గగానే టమాటాలు 2 టమాటాలు అయితే మెత్తగా ఇలా పేస్ట్ చేసి వేసానండి. ఇంకా టమాటాలు కూడా కొంచెం మగ్గగానే అందులోకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసి కలిపేసాను. కలిపేసిన తర్వాత ఒక్క నిమిషం తర్వాత మంచిగా ఫ్రెష్ పెరుగుని 2 స్పూన్లు తీసుకొని వేసి కలిపేసుకున్నాను. కలిపేసుకొని అందులోకి అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకున్నాను. వేసుకొని కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకున్నాను. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఫస్ట్ వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ అయితే ఇందులో వేసేసుకొని అందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి కసూరి మేతి కూడా నలిపి మంచి చక్కగా వేసి కలిపి మూత పెట్టాను. మూత పెట్టి ఒక నిమిషం అయిన తర్వాత తీసి అందులోకి మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ ఇంకా బిర్యానీ మసాలా కూడా వేసి కలిపేసాను. కలిపేసి చక్కగా కలిపిన తర్వాత కొంచెం కర్రీ ఎగ్స్ తీసి పక్కకు పెట్టేసుకున్నాను. పక్కకు పెట్టేసుకొని ఫస్ట్ కొంచెం అడుగున ఉన్న కర్రీ ఉంది కదా, అందులోకి ఇంకా ఈ బాస్మతి రైస్ మనం ఉడికించుకునే అవి ఒక లేయర్ పరిచేసాక తర్వాత పైన ఆ లేయర్ మీద ఉడికించిన కోడిగుడ్లు అవి పెట్టేశాను. ఇంకా వాటి మీద మిగిలిన రైస్ అంతా కూడా పెట్టేసుకొని ఇంకా ఆ రైస్ మీద సన్నగా కట్ చేసుకున్న కొంచెం పచ్చిమిర్చి చీలికలు వేసాను. వేసి ఇంకా మిగిలిన బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసాను. ఇంకా కలర్ కోసం అయితే నేను కొంచెం పాలల్లో పసుపు కలిపి సైడ్‌కి అలా పోసానండి. కొంచెం నెయ్యి కూడా వేసాను. ఇంకా తర్వాత వాటి మీద టిష్యూ పెట్టేసి, ఇంకా ఆవిరి అనేది బయటికి రాకుండా టిష్యూ మంచిగా కప్పి టిష్యూని కొంచెం అలా నీళ్ళు చిలకరించి తడిపేసానండి. తడిపేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెనం పెట్టి, పెనం కొంచెం వేడైనాక ఈ గిన్నె పెట్టేసి దాని మీద కొంచెం బరువు పెట్టేసాను. ఇంకా సిమ్‌లో పెట్టేసి ఒక 5 నిమిషాలు దమ్ పెట్టేసానండి. ఇంకా 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు అలానే వదిలేసాను దాన్ని. ఇంకా తర్వాత ఓపెన్ చేశానండి. టిష్యూ తీసి ఇంకా రైస్ అయితే ఇలా కలిపి చూసి పెట్టాను. ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా ఎగ్ బిర్యానీ అయితే సూపర్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.